హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to our channel middle class Mamata. ఇప్పుడు మేము Mangalagiri పానకాల స్వామి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా రోజులైంది, దాదాపు ఒక 6-7 ఇయర్స్ అవుతుంది టెంపుల్కి వెళ్ళి. మా వారికి ఎందుకో సడన్గా ఈరోజు ఎలా అనిపించింది అనమాట, అందుకే బయలుదేరుతున్నాం. వెళ్దాం అయిందా? పండగ అయిపోయినాక కొత్త బట్టలు వేసుకున్న మహారాజు మహానటి ఆస్కర్ అవార్డు వాళ్ళు నీకు.
నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా, మధ్యలో మమ్మల్ని ఎందుకు కలుపుతావు?
ఇంతకీ అంత దూరం టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ సంతూర్ సబ్బులు ఉంటాయి కదా,
అలాగా చెప్పాల్సింది. ఆడు చెప్పి చెప్తా.
సంతూర్ సబ్బులు 5 రూపాయల సబ్బులు ఉంటాయి కదా, అవి కావాలంట, అవి అక్కడ వెతకమంటున్నాడు.
అవునండి, లాడ్జిలో ఉండడానికి 10 రూపాయల సబ్బులు దొరుకుతున్నాయి, 5 రూపాయల సబ్బులు దొరకట్లా లాడ్జిలో ఉండటానికి. నేను మార్కెటింగ్ చేస్తా కదా, అది అంతేనండి, అంత మించి ఏం లేదు.
Hello hello hello
Hello hello hello.
After 20 minutes ప్రయాణం తర్వాత Mangalagiri అయితే వచ్చేసామండి మేము. కనిపించే గోపురం కనబడుతుంది కదా, అది దిగువకొండన ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అనమాట. మనమైతే ఫస్ట్ పైకి వెళ్దాం, ఎందుకంటే మేము వచ్చేటప్పటికే అరౌండ్ 11 అయిపోయింది. కాసేపు అయితే మళ్ళీ టెంపుల్ పైన కట్టేస్తారని చెప్పారు. అంటే మనకి లైన్ అదంతా ఉంటుంది కదా, సో దర్శనం లేట్ అయిపోయిందని చెప్పి ఫస్ట్ అయితే మేము కొండ మీదకి వెళ్తున్నాము. అలాగే కొండ మీదకి వెళ్తూ ఈ ఆలయం యొక్క రహస్యం కూడా మీకు చెప్తాను. పూర్వం ఒక రాక్షస రాజు ఇక్కడ నివసించేవాడంటండి. బ్రహ్మచేత ఒక వరం పొంది దేవతలని మునులని విపరీతంగా హింసించేవాడంట. దీంతో అందరూ కలిసి విష్ణుమూర్తిని వేడుకొనగా ఉగ్ర నరసింహస్వామి అవతారంలో ఆ రాక్షసుని వధించాడంటండి. ఆ రాక్షసుని సంహరించిన తరువాత ఆయన్ని ఉగ్రరూపంలో చూసిన దేవతలు మునులు ఆయన్ని శాంతింపచేయాలని చాలా ప్రయత్నం చేశారంటండి. అప్పుడు సాక్షాత్తు శ్రీలక్ష్మీదేవి ఇక్కడ తపస్సు చేసి పానకం సమర్పించిందని, దీంతో స్వామివారు శాంతించారని చెబుతూ ఉంటారు. తర్వాత స్వామివారు మంగళప్రదమైన పానకాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారంట. అప్పటి నుంచి పానకం ఇవ్వడం ఒక ఆనవాయిగా వచ్చిందంట. ఇంకా రహస్యంగా ఒకటి చెప్తానన్నాను కదా, అదేంటంటే ఇప్పుడు మనం ఈ పానకం ఇక్కడ ఇస్తున్నాం, అయినా కానీ పానకం వణికినా కూడా ఇక్కడ ఒక చీమ కానీ ఈగ కానీ ఉండదండి. అదే ఈ ప్రాంతం ఒక ప్రత్యేకం మహిమ అంటారు. సృష్టిలో ధర్మం పూర్తిగా నశించి యుగం అంతరించే ముందు దగ్గర పడినప్పుడు అప్పుడు పానకం తునికి ఈగలు చీమలు వస్తాయంటండి. అంత విశిష్టమైన ప్రాంతం ఇది. అసలు నాకు ఈ స్టోరీ తెలుసుకుంటే ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది కదా, అక్కడ కాయిన్స్ అయితే అతికిస్తున్నారు. ఇంకా నా పక్క నుంచి ఆ మెట్ల మార్గాన్ని పైకి వెళ్తే పద్మనాభం స్వామి టెంపుల్, అలాగే అమ్మవారు అయితే కొలువై ఉన్నారు.
ఇక్కడ గుహ ఏదైతే ఉందో ఆ మార్గాన కృష్ణా తీరానికి వెళ్ళి, కృష్ణా తీరాన్ని వెళ్ళి అక్కడ నుంచి అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ అదే మార్గం నుంచి ఇక్కడికి వచ్చి పానకాల నరసింహస్వామి దర్శనం అయితే చేసుకునేవాళ్ళంట. అప్పట్లో ఎలా వెళ్ళేవాళ్ళో ఏంటో తెలియదు అసలు. ఇక్కడ నుంచి చూస్తే సిటీ మొత్తం కనబడుతుంది అనమాట మనకి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత, పైన దర్శనం కూడా అయిపోయిన తర్వాత మేము దిగువకైతే వచ్చేసాము. అంటే ఆ వెహికల్స్ ఉన్న దారికైతే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ గండరాలయంకి వెళ్ళే దారి అయితే ఉంది. అక్కడ మనకి నరసింహస్వామి ఆలయం అయితే ఉంటుందన్నమాట. చాలామంది మొక్కుకొని వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత ఆ నూనె అయితే వడ్డించడానికి పైకి మెట్లు గుండా వెళ్తారంట. అయితే ఇక్కడికి వెహికల్స్ దారుందో లేదో నాకైతే తెలియదు. వేరే చోట నుంచి అయితే ఉంది. అది వీక్లీ వన్స్ సండే ఏదో ఉందని చెప్పి అన్నారు. ఇంకా కిందకు వచ్చిన తర్వాత కొండ దిగువన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దర్శనం అయితే చేసేసుకున్నాము. Mangalagiri అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చిన విషయం ఏంటి? మంగళగిరి పట్టు శారీస్ అనమాట. అయితే ఆ రోజు నేను అనుకోలేదు, సడన్గా ఆ డ్రెస్ వేసుకుని అయితే వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకోకుండా మంగళగిరి పట్టు డ్రెస్ అయితే వేసుకున్నాను అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ నేను ఒకటే కలర్ వేసుకున్నాం, కొంచెం దగ్గర దగ్గరగా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో చాలా దగ్గరగా ఉందన్నమాట పూరిక. ఇక్కడ ఉసిరి చెట్టు అలా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఏమేమి ప్రదక్షిణ చేస్తే ఏమేమి లాభాలు అనేది ఉంటాయని చెప్పేసి రాసున్నాయి. అదే మేము ఇక్కడ మాట్లాడుకుంటున్నాము.
Okay my YT family, ఈ వ్లాగ్ మీకు మంచిగానే అనిపించింది అనుకుంటున్నాను. అంటే నేను ఇక్కడ నరసింహస్వామి గురించి చెప్పిన స్టోరీ నాకు తెలిసింది మీకు చెప్పాను. అండ్ ఇందులో ఏమైనా తప్పు ఒప్పులుంటే I'm very sorry. And ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అండ్ మీరు విలువైన లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల నాకు ఇంకా ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అండ్ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం అసలే మర్చిపోకండి. అండ్ thank you చివరి వరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you, thank you so much. Love you to all. Bye bye.